మనకి వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఏంటంటే కొన్ని ఉద్యోగాలు అనేది భర్తీ అయ్యాయి. Social workers, data analyst, house keepers, educators, అలాగే కొన్ని మేనేజర్స్, కోఆర్డినేటర్స్, అట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అయితే జాబ్స్ అనేది రిలీజ్ చేశారు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మీరు అప్లై అనేది చేయండి. దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇది ఇప్పుడైతే ఈ వీడియోలో అనేది చెప్తాను. సో ఇక్కడైతే చూసేయండి ఏమి ఇచ్చారు వీళ్ళు. First of all, so government of Andhra Pradesh women and child development welfare department ఉంది కదా. సో ఈ మహిళా శిశు సంక్షేమ శాఖలో ఏంటంటే ఎలాంటి ఎగ్జామ్ లేకుండా, ఎలాంటి ఫీజు తీసుకోకుండా డైరెక్ట్ మీకు 10th inter డిగ్రీలో వచ్చే మార్క్స్ బేస్ బట్టి, అలాగే మీకు ఈ రిలివెంట్ ఫీల్డ్లో ఏమైనా అనుభవం ఉంటే దాన్ని బట్టి క్యాండిడేట్స్ని అయితే హైర్ చేసుకుంటున్నారు. కాబట్టి ఎగ్జామ్ లేదు, ఫీజు లేదు, కాబట్టి అప్లై చేయండి ప్రతి ఒక్కరు కూడా. చాలా మంచి ఆపర్చునిటీ. సో ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేయని అవసరం లేదు, ఫ్రీగానే మీరు వయా హ్యాండ్ ద్వారా కానీ లేదా నార్మల్గా ఆఫీస్కి వెళ్ళైనా సరే ఇవ్వచ్చు, లేదా పోస్ట్ ద్వారా అయినా సరే పంపించవచ్చు. సో చాలా మంచి జాబ్స్. అండ్ ఇవి ఏంటంటే మనకి పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి యూస్ చేసుకోండి. అండ్ నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆ చిన్న సపోర్ట్ మీరు మన ఛానల్కి ఇస్తారని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియోలోకి తెలుపుదాం. సో ఫస్ట్ మనకి ఈ నోటిఫికేషన్ అనేది West Godavari district Bhimavaram invites applications for various post of the eligible candidates with require qualification work district child protection unit DCPU specialized adaptations agencies children's home Tanuku అనేది ఇచ్చారు. వన్ స్టాప్ సెంటర్స్ ఉంటాయి కదా. సో ఈ వన్ స్టాప్ సెంటర్స్లో ఏంటంటే మనకి వెస్ట్ గోదావరి జిల్లా నుంచి అయితే ఈ నోటిఫికేషన్ అనేది వచ్చింది. సో వెస్ట్ గోదావరి జిల్లాలో మనకి బాపట్ల, భీమవరం ఇవన్నీ ఉంటాయి కదా, భీమవరం. సో ఈ భీమవరంలో తణుకు ఆ ఏరియాలో ఏంటంటే వన్ స్టాప్ సెంటర్స్ ఉంటాయి. అంటే మహిళా శిశు సంక్షేమ అంటే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ మహిళా డెవలప్మెంట్ గురించి కొన్ని ఉంటాయి. వాత్సల్య స్కీమ్ అని ఇలాంటి కొన్ని కొన్ని ఉంటాయి. ఆ ప్రాజెక్ట్స్ ఏంటంటే ఉమెన్ని చైల్డ్ని డెవలప్మెంట్ చేయడమే వాళ్ళ యొక్క లక్ష్యం. సో ఆంధ్రప్రదేశ్ అనేది ఇది ఒక ప్రాజెక్ట్స్ అనేది రిలీజ్ చేసింది. ఇందులో ఏంటంటే మనకి ప్రతిసారి కూడా జాబ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేస్తారు. So first of all contract బేసిస్లో రిలీజ్ చేస్తారు. ఆఫ్టర్ ఏంటంటే పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్ కింద అయితే చేస్తారు. సో అది అయితే ఇందులో మనకి అలాగే కొన్ని రకాల ఉద్యోగాలు అనేది భర్తీ చేశారు. అందులో ఫస్ట్ వన్ ఇక్కడికి వచ్చేసరికి చూడండి, district child protection unit అయితే ఇచ్చారు కదా, DCPU అని. So name of the post under DCPU and roster, age, salary ఎంత, క్వాలిఫికేషన్ ఏంటి, అలా ఎవ్రీథింగ్ కూడా ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేశారు. సో మనం చూసేద్దాం. సో ఫస్ట్ చూసుకునేసరికి సోషల్ వర్కర్. ఈ సోషల్ వర్కర్ ఏంటంటే డిపార్ట్మెంట్ ఏంటంటే డీసీ అంటే డీసీపీ అనే వస్తుంది, అంటే మనకి డెవలప్మెంట్ ఆఫ్ చైల్డ్ దాని గురించే వస్తుంది, ఆ ప్రాజెక్ట్ యూనిట్ బేస్లోనే వస్తుంది. అయితే ఇక్కడ జనరల్ అనేది ఇచ్చారు. సో జనరల్ అంటే ఇక్కడ ఓసీ వాళ్ళు, బీసీ వాళ్ళు, ఎస్సీ, ఎస్టీ, ఎవ్రీ వన్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఈ కేటగిరీ వాళ్ళకని ఇక్కడ మెన్షన్ చేయలేదు కాబట్టి ప్రతి క్యాస్ట్ వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. అయితే వీళ్ళకి స్టార్టింగ్ రెమ్యునేషన్ ఎంత ఉంటుందంటే 18,536 రూపాయలు అనేది ఉంటుంది పర్ మంత్, అంటే 18,500 పర్ మంత్ వస్తుంది. అండ్ దాంతోపాటు సమ్ అలవెన్సెస్ అనేది ఉంటాయి. సో అవి గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా మీకు అలవెన్సెస్ అనేది ఉంటాయి. సో అది ఆఫ్టర్ పర్మనెంట్ తర్వాత మీకు దీనికి double or triple amount of salary అనేది వస్తుంది పర్ మంత్. సో స్టార్టింగ్ ఇవి ఏంటంటే కాంట్రాక్ట్ బేసిస్ కాబట్టి శాలరీస్ ఇలానే ఉంటాయి. సో అది వీళ్ళకి ఏంటంటే క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఏంటంటే ఫస్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే క్యాండిడేట్స్ ఇక్కడ preference BA in social works, sociology, social sciences from recognised universities ఇచ్చారు. Weightage for work experience candidates, proficiency in computer science, computers అనేది ఇచ్చారు. సో ఇక్కడ మీకు డిగ్రీలో బీఏ అంటే బీఏ కాకపోయినా కొన్ని బీకామ్లో ఇలా ఉంటాయి కదా, సోషల్, ఇక్కడ సోషాలజీ కానీ సోషల్ సైన్సెస్ కానీ అలాగే సోషల్ వర్క్ కానీ ఈ సబ్జెక్ట్స్ అనేది డిగ్రీలో ఉండాలి మెయిన్ ఈ సోషల్ వర్కర్ పోస్ట్కి. సో ఇక్కడ వెయిటేజ్ అంటే ఎందుకు ఇచ్చాడు ఇక్కడంటే, మీరు ఇంతకుముందు ఎక్కడైనా జాబ్ చేశారనుకోండి, ఆ వెయిటేజ్ ఆ ఎక్స్పీరియన్స్ ఇందులో కలుస్తుంది మీకు. సో అది కాబట్టి అలా ఇచ్చాడు. కాబట్టి మీరు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. సో మీకు కంప్యూటర్ నాలెడ్జ్ కూడా కొంచెం ఉంటే బెటర్. సో అదొకటి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే డేటా అనలిస్ట్ 1 వేకెన్సీస్ అయితే ఉంది. ఏజ్ వచ్చేసరికి 25 ఇయర్స్ నుంచి 42 ఇయర్స్ ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకి మీరు మినిమం 47, 50 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇది కూడా కాంట్రాక్ట్లోనే తీసుకుంటున్నారు. సో వీళ్ళకి 18K, అలాగే సేమ్ సోషల్ వర్కర్కి డేటా అనలిస్ట్కి సేమ్ శాలరీ. వీళ్ళకి ఏంటంటే గ్రాడ్యుయేషన్లో statistics, mathematics, economics, computers, BCA from recognised university ఇచ్చారు. సో కాబట్టి మీరు ఎవరైనా బీకామ్ స్టూడెంట్స్ ఉన్నారనుకోండి డిగ్రీలో స్టాటిస్టిక్స్ కానీ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కానీ, సో వీళ్ళు ఎవరైనా సరే దీనికి అప్లై చేసుకోవచ్చు. సేమ్ శాలరీ దీనికి కూడా డేటా అనలిస్ట్. సో అది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ఇది కూడా general, any caste any category వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ చిల్డ్రన్ హోమ్ తణుకులో ఉండే, తణుకు ఏరియాలో ఉండే వన్ స్టెప్ సెంటర్లో వేకెన్సీ ఇవి. అయితే ఇందులో ఏంటంటే చిల్డ్రన్స్ హోమ్ తణుకు అని ఇచ్చి జనరల్ అనేది ఇచ్చారు. సో జనరల్ అని ఇచ్చేసి 25 to 42 years అనేది ఇచ్చారు. అలాగే ఇదేంటంటే అవుట్సోర్సింగ్ కింద అయితే తీసుకుంటున్నారు. సో అవుట్సోర్సింగ్లో కొన్నాళ్ళు మీరు వర్క్ చేసాక ఆఫ్టర్ కాంట్రాక్ట్కి షిఫ్ట్ అవుతారు, కాంట్రాక్ట్ వేకెన్సీలో. సో కాంట్రాక్ట్లో కొన్నాళ్ళు చేసిన తర్వాత పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్గా అనేది ఫిక్స్ అవుతుంది, అలా ఉంటుంది. అయితే వీళ్ళకి 10th class certificate ఉండాలి. అలాగే మీకు ఈ 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు. సో హౌస్ కీపర్స్ కొంతమంది ఉంటారు కదా, సో క్లీనింగ్ ఇవంతా ఉంటారు కదా, అది చేసే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది చాలామంది, కొంతమంది. సో బేసిక్ 10th class చదివి ఏదైనా ఇది ఉంటే ఇందులో జాయిన్ అవ్వచ్చు. సో అది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ఎడ్యుకేటర్ జనరల్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో బీఎస్సీ బీఈడి అడిగారు. సో మ్యాథమెటిక్స్, సైన్స్, సో ఇవి ఉంటే ఈ ఎడ్యుకేటర్ పోస్ట్కి అనేది అప్లై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే మేనేజర్ అని ఇచ్చారు. సో మేనేజరు, కోఆర్డినేటరు ఫీమేల్ అనేది ఇచ్చారు. సో వీళ్ళకి 23K అనేది శాలరీ అనేది వస్తుంది. వీళ్ళకి మస్ట్ అండ్ should experience ఉండాలి, ఈ రిలివెంట్ ఫీల్డ్లో ఇంతకుముందు ఎక్కడైనా చేసిన సర్టిఫికేట్స్ ఉండాలి, ప్లస్ గ్రాడ్యుయేషన్ ఉంటే సరిపోతుంది. అండ్ వీళ్ళకి 25 to 42 అనేది ఏజ్ అనేది ఉండాలి. అండ్ ఆల్సో వీళ్ళు కాంట్రాక్ట్ బేసిస్లో అయితే తీసుకుంటున్నారు ఈ వేకెన్సీస్. సో ఇది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే డైరెక్టర్స్, అలాగే ఆయాలు, అలాగే ఇంకా చాలా ఉన్నాయి. మల్టీపర్పస్ స్టాఫ్ ఒకటి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఏంటంటే ఇవి వేకెన్సీస్. సో వీళ్ళకి ఏంటంటే ఈ మల్టీపర్పస్ స్టాఫ్కి 10th class సరిపోతుంది ఈ పోస్ట్కి. అలాగే ఇంకా పార్ట్ టైం డాక్టర్స్ ఉంటారు కదా, ఈ పార్ట్ టైం డాక్టర్స్కి ఏంటంటే మస్ట్ should వాళ్ళ ఎంబీబీఎస్ అయితే ఉండాలి. సో ఇక్కడ డీటెయిల్స్ అనేది ఇచ్చారు. వీళ్ళ ఆఫీస్కి అయితే మనం అప్లికేషన్ ఫామ్ అనేది సెండ్ చేయాలి ఈ మంత్ 29th లోపు. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే అప్లై అనేది చేసుకోండి. డిస్క్రిప్షన్ లింక్ అనేది ఇస్తాను. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్. లైక్ చేసి, షేర్ చేసి ఫాలో కూడా అవ్వండి. Thanks for the watching this video.